తర్వాత గురువుగారు, ఈ ఉగాది సందర్భం గురించి కానీ లేకపోతే ఉగాది పచ్చడి సందర్భం గురించి కానీ పురాణాలలో ఎక్కడైనా ప్రస్తావన ఉందా? ఉంటే ఏ విధంగా ఉంది అనేది?
ఇప్పుడు మీకు ఒక దేవాలయం ఉందనుకోండి, ఆ దేవాలయం పురాణంలో చెప్పబడిందా లేదా అన్నదాన్ని పరిశీలించడం సాధ్యం కాదు. ఉదాహరణకి మీకు రామేశ్వర క్షేత్రం ఉంది. రామేశ్వర క్షేత్రం గురించి రామాయణంలో ఉందా అన్నది చూడరు, స్థల పురాణం చూస్తారు. అప్పుడు అది స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది రామేశ్వరం గురించి.
అవును,
స్కాంద పురాణంలో చెప్పబడిన దాన్ని పరిశీలిస్తారు, స్థల పురాణాన్ని పరిశీలిస్తారు. స్థల పురాణం కూడా అంత గొప్పది. అట్లాగే కొన్ని కొన్ని ఆచారముగా వస్తాయి. చూడండి, ఇది మా ఇంట్లో ఆచారం అండి అంటారు. ఆచారము అంటే అనుష్ఠింపబడినది. అది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఈ ఆచారం ఉంటుంది. ఈ ప్రాంతాన్ని బట్టి ఆచారం ఎందుకు ఉంటుంది అంటే ఆ ప్రాంతమునందున్న వాతావరణాన్ని బట్టి నిర్ణయిస్తారు. ఇప్పుడు మీకు ఉత్తర భారతదేశానికి వెళ్ళారనుకోండి, కేదార్నాథ్లో శివలింగానికి అభిషేకం చేసేటటువంటి వ్యక్తి పంచె కట్టుకుని, బనీన్ వేసుకుని, దాని మీద చొక్కా వేసుకుని, దాని మీద ఉన్ని దుస్తులు ధరించి, దాని మీద శాలువా కప్పుకుని ఆయన అభిషేకం చేస్తాడు.
అవును.
మీరు ఆంధ్రదేశంలో శివాలయంలో అభిషేకం చేయడం చూస్తే పంచె కట్టుకుని ఉత్తరీయం ఒక్కటే వేసుకుని అభిషేకం చేస్తారు.
అవును.
ఇక్కడ చేసినట్టుగా మీరు అక్కడ చేయమన్నారనుకోండి, ఆయన చలికి కొయ్యబారిపోతాడు. అక్కడ వాతావరణం వేరు. అక్కడ వాతావరణం వేరైనప్పుడు అక్కడ వస్త్రధారణ వేరు, అక్కడ ఆచారం మారుతుంది. ఇక్కడి పరిస్థితిని బట్టి, భౌగోళిక వాతావరణ పరిస్థితులను బట్టి ఆచారము మారుతుంటుంది. అందుకని ఉగాది పచ్చడిని గురించి ఈ ప్రాంతంలో ఇక్కడ చాంద్రమానం పాటించే వాళ్ళు ఇది ఇలా చెయ్యండి అని చెప్పి దీనికి అనుగుణమైనటువంటివి ఏ ఋషులు చెప్పారో అవి ఆ గ్రంథములో ఎందుకు కనపడతాయి అంటే, మీకు బాగా అర్థమయ్యేటట్టుగా నేను చెప్పాలి అంటే, ఈ పండగలు ఎట్లా పాటించాలి, ఏ నెలలో ఏమొస్తాయి చెప్పేటటువంటి కొన్ని కొన్ని గ్రంథాలు ఉన్నాయి.
ఓకే.
ఆ గ్రంథముల యందు ఈ విశేషాలు మీకు కనపడతాయి తప్ప పౌరాణిక వాంగ్మయమునందు ఇది కనపడాలన్న నియమం ఉండదు అసలు. ఎందుకనంటే అది ఏ ప్రాంతంలో జరిగిందో తెలియనప్పుడు అది ఖచ్చితంగా ఆ కాలంలో, ఆ దేశంలో, ఆ వాతావరణంలో ఇది వచ్చి ఇది తిన్నారని చెప్పడం ఎట్లా సాధ్యమవుతుంది?
అంతే కదా.
అందుకని పురాణంలో కనపడే అవకాశం ఉండదు.